కాల్ మాట్లాడాక చూద్దాం, చెప్తాను.
హలో,
హలో,
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు కీర్తన అండి.
కీర్తి గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నామండి.
ఓకే అండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించి.
మీ గురించేనా? ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
Date of birth 1998
1998
June 20
June 20. Okay, so మీరు ఎక్కడ పుట్టారు?
morning 7:45.
ప్లేస్ చెప్తారా?
Morning 8:45.
Okay, సమయం వచ్చేసి మార్నింగ్ 8:45.
అవును,
8:45. పుట్టిన స్థలం
నిర్మలే అండి.
నిర్మలైనా? ఓకే, మీ సమస్య ఏంటో గురుగారితో మాట్లాడండి.
హలో అమ్మా.
హలో, నమస్కారం గురువు గారు.
అమ్మా నమస్తే అమ్మా, చెప్పండి, బాగున్నారా?
గురువు గారు, బాగున్నాను గురువు గారు, మీరు బాగున్నారా?
బాగున్నానమ్మా.
గురువు గారు, నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. సో అది మరి గవర్నమెంట్ జాబ్ వస్తుందా రాదా అని.
Okay, government job. Government job కారకుడు మీ జన్మజాతకంలో వ్యయస్థానంలో పడిపోయాడమ్మా. ఇంకో పాపగ్రహంతో పాటు ఉన్నాడు. అట్లా ఇంకో శని యొక్క దృష్టి కూడా దాని మీద పడింది. అంటే కొద్దిగా బాగా అతి కష్టం మీద వస్తుంది. కాకపోతే వచ్చినా మీరేంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత జాబ్ రాకపోవచ్చు, కొద్దిగా తక్కువ స్థాయి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ జాబ్ ట్రై చేస్తే కనుక 100కు 100% వస్తుందండి. అది
నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నానండి, దాన్ని రిజైన్ చేసి గవర్నమెంట్కి ప్రిపేర్ అవుతున్నాను.
టైమ్ ఆఫ్ బర్త్ కరెక్టేనమ్మా?
అవునండి, 8:45. కొంచెం అటు ఇటు ఉంటుంది.
అటు ఇటు అంటే ఒక నిమిషం. 8:45,
అంటే 8 నుంచి 8:05 లోపు.
8 నుంచి 8:45 లోపా ప్రయత్నించండి అమ్మా, ప్రయత్నించండి కొద్దిగా. దానికి సంబంధించి అంటే మీరు ఏం చేస్తారంటే జన్మజాతకంలో కూడా ఉద్యోగ స్థానం మీద కూడా ఉద్యోగ స్థానంలో కూడా పాపిగా శని ఉన్నాడు. అది కూడా కొద్దిగా మైనస్ అయింది, కొద్దిగా దోషం ఉంది. మీరు ఏం చేస్తారంటే నల్ల నువ్వులును పెసలు రెండు కలిపి బెల్లంతో పాటు ఆవుకు తినిపిస్తూ ఉండండి. ఇట్లా చేస్తూ పాటు దాంతోపాటు ప్యారలల్గా మీరు ఒక పగడం రత్నము ఉంగరం వేలకు ధరించండి. ఆంజనేయ స్వామినికి బాగా పూజించండి అమ్మా. ఆకు పూజ చేసుకోండి. చేసుకుంటే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అది వస్తుంది. ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం అనేది నుదుటిని ధరించండి. ధరిస్తే కొద్దిగా మంచి జరిగి మీరు అనుకున్న పనులు కొద్దిగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఓకేనమ్మా? స్లోగా అవుతుంది, కొద్దిగా కంగారు పడమాకండి, స్లోగా ముందుకెళ్తుంది.
ఓకే గురువు గారు,
ఓకేనా?
ఓకే గురువు గారు, thank you అండి.
శుభం.
ఓకే అండి, thanks for calling. గురుగారు చెప్పినట్టుగా పరిహారం అయితే ఫాలో అవ్వండి. ఇంకా.